Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు మన టాపిక్ వచ్చేసి గార్డెనింగ్కి సంబంధించిన వ్లాగ్. ఏంటి అని అంటే జనవరిలో ఏ ఏ విత్తనాలు పెట్టుకోవాలి. జనవరిలో మీన్స్ సమ్మర్కి రావాల్సిన క్రాప్ అన్నమాట. దానికోసం మనం జనవరిలోనే అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు సమ్మర్ వచ్చేపాటికి మన మన ఏవైతే విత్తనాలు వేసుకున్నామో అవన్నీ జర్మినేట్ అయ్యి పువ్వులు కూరగాయలు అన్నీ వస్తుంటాయి అన్నమాట సమ్మర్ వరకు. జనవరిలో ఏ విత్తనాలు పెట్టుకో ఏ విత్తనాలను పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎలాంటి మట్టి వాడాలి అని చెప్పేసి అని నేను ఈ ఈసారి మాత్రం నేను మట్టిని కొంచెం చేంజ్ చేస్తున్నానండి. అంటే దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్ రూపంలో వెంటనే మీ దాకా వస్తుంది. ఇది నేను విత్తనాలు వేయడానికి ప్రిపేర్ చేసుకున్న గ్రో బెడ్. ఇది దాదాపు నేను ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుండి ఇంట్లో kitchen waste వస్తూ ఉంటుంది కదా, సో దాన్ని బయట చెత్తబుట్టలు అట్లా పడేయకుండా ఇలాంటి ఒక గ్రో బ్యాగ్ గ్రో బ్యాగ్ అయినా టబ్ అయినా ఏదైనా సరే అందులో వేసేసుకోవచ్చు. నేను మాత్రం ఈ గ్రో బ్యాగ్లో వేసుకున్నాను. ఇందులో దీనికి కూడా కింద హోల్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక ఫస్ట్ ఒక లేయర్ మట్టి అంతా వేసుకొని తర్వాత ఇంకా డైలీ డైలీ kitchen waste అంతా తీసుకొని వచ్చేసి ఇందులోనే వేసేసుకున్నాను. ఇంకా దీన్ని మట్టితో కవర్ చేయలేదు. ఇప్పుడు దీన్ని మట్టితో కవర్ చేసుకోవాలి. ఎందుకు కవర్ చేయలేదు అని అంటే జస్ట్ మీకు చూపించడానికి అనేసి మనము ఇంట్లో డైలీ వచ్చే kitchen వేస్ట్ని బయట పడేయకుండా మనము మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ని మీకు చూపించడానికి ఇది ఇంకా మట్టితో కవర్ చేయలేదన్నమాట. సో ఇందులో ఆల్రెడీ సీడ్స్ కూడా సీడ్స్ కూడా కొన్ని జర్మినేట్ అవుతున్నాయి. ఇక్కడ ఏదేదో సీడ్స్ జర్మినేట్ అవుతున్నాయి. ఇక్కడ వచ్చేసింది ఒకటి బెండ మొక్క, మీకు కనబడుతుందా? ఇలా సీడ్స్ మనము ఎరువు బయట నుండే కాకుండా మన ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఇంట్లో వచ్చే kitchen వేస్ట్తో. ఎలా అంటే మట్టి ప్లస్ kitchen kitchen waste అంతా కలిపేసుకొని ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని మట్టితో, దీంట్లో చాలా బోల్డ్ అండ్ ఎర్త్వార్మ్స్ ఉంటాయండి. మనం kitchen వేస్ట్ని తింటూ అవి వాటి నెంబర్ని డెవలప్ చేసుకుంటూ ఉంటాయి. ఈ వానపాముల వేస్టే అండి వర్మి కంపోస్ట్ అంటే. వర్మి కంపోస్ట్ అంటే ఏదో కాదు, నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా వర్మి కంపోస్ట్. అది వర్మి కంపోస్ట్ అంటే ఏం ఏదో కాదు, వానపాముల వేస్ట్ అనమాట. సో దీనిలో బోల్డ్ అన్ని వానపాములు ఉంటాయి. ఇక్కడ ఒకటి పైన ఉంది, ఇదిగోండి ఇలా కనబడుతుందా మీకు? అలా ఈ వానపాములు మన kitchen waste అంతా తినేసి వాటిని వాటి నెంబర్ని వానపాముల నెంబర్ని డెవలప్ చేసుకుంటూ ఉంటాయన్నమాట. వానపాముల వేస్ట్ మన మొక్కలకి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట, మన మొక్కలు డెవలప్ అవ్వడానికి కానీ అంతా. ఇప్పుడు నేనైతే ఈ వానపాముల్ని ఏం డిస్టర్బ్ చేయదలుచుకోలేదండి. ఈ ఎర్త్ వామ్స్ని నేనైతే ఏం డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. దీన్ని జస్ట్ మట్టితో కవర్ చేసేసి ఇంకా విత్తనాలు పెట్టేసుకుంటాను. ఆ విత్తనాలు ఇంకా నాకు జర్మినేట్ అవుతుంటాయి. ఇంకా సపరేట్గా నేను దీనికి ఏమి ఎరువు అది ఏమి కొనను, ఏం వేయను.
ఇది నేను ఆల్రెడీ యూజ్ చేసిన కుండీలోదే మట్టి. అందులో టమాటా మొక్కలు అవన్నీ ఉండే, అవి అయిపోయినాయి అని చెప్పేసి అని ఇంకా ఆ కుండీని తీసేసి ఆ మట్టిని మళ్ళీ నేను ఈ విధంగా వాడుకుంటున్నాను. అవి తీసి చూస్తే అందులో కూడా ఎన్ని వానపాములు ఉన్నాయి చూడండి. వానపాములు మన మట్టిలో ఉన్నాయి అని అంటే మన మట్టి చాలా నాణ్యంగా ఉందని అర్థం అన్నమాట. అంటే I mean ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ లేకుండా ఉన్న మట్టి అని అర్థం అన్నమాట. ఇన్ కేస్ మనం కెమికల్స్ కనుక వాడినాం అనుకోండి, ఆ వానపాములు అనేవి తట్టుకోకుండా చచ్చిపోతుంటాయి అన్నమాట. సో అలా మనం ఆల్రెడీ యూజ్ చేసిన మట్టిని కూడా మళ్ళీ ఇలా కిచెన్ కంపోస్ట్ రూపంలో వేసుకొని వాడుకుంటే ఏంటంటే ఇంకా ఆ మట్టిలో ఆ మట్టికి ఇంకా బలం ఎక్కువగా ఉండి ఆ విత్తనాలను తొందరగా జర్మినేట్ చేస్తుంటుంది అనమాట. ఇంకా అలా గ్రో బ్యాగ్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి మట్టిని. మన kitchen waste ఏదైతే ఉందో అదంతా బయటికి కనబడకుండా అలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను గ్లౌజెస్ యూజ్ చేస్తున్నానండి, ఎందుకంటే గ్లౌజెస్ యూజ్ చేయకుండా నేను ఈ పనులు చేస్తే మా బాబు ఒప్పుకోడు, మళ్ళీ వాడు నన్ను టచ్ కూడా చేయడనమాట. సో ఇప్పుడు అలా మొత్తం మట్టి మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కోకోపీట్ లేయర్ వేస్తున్నాను. ఎందుకనంటే ఆ మట్టి నాకు కొంచెం తడిగా ఉంది కాబట్టి ఆ తడి అంతా ఈ కోకోపీట్ అబ్జర్వ్ చేసేసుకుంటుందని నేను వేసేసుకుంటున్నాను. జనరల్గా అయితే కోకోపీట్ కూడా అవసరం లేదు. ఇంకా అలా కోకోపీట్తో మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా విత్తనాలు పెట్టేసుకోవడమే. నేను అన్ని విత్తనాలను ఇదే గ్రో బ్యాగ్లో పెడుతున్నానండి. ఇన్ కేస్ అవి జర్మినేట్ అయ్యాక వాటి కౌంట్ కనుక ఎక్కువ ఉంటే మళ్ళీ వాటిని వేరే పార్ట్లోకి షిఫ్ట్ చేస్తాను. అది షిఫ్ట్ చేసేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడే ఎందుకు వేస్తున్నాను ఇప్పుడు అని అంటే నా దగ్గర పైన మట్టి రెడీగా లేదన్నమాట. సో నాకు టైం కూడా అయిపోతుంది, మళ్ళీ ఫెబ్ మంత్ అట్లా వస్తుంది, ఇంకా లే లేట్ అవుతుంటుందని చెప్పేసి అని నేనైతే సీడ్స్ రెడీ పెట్టేసుకున్నాను.
సో చూసారు కదా నా గ్రో బెడ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను. అందులో పురుగు అది అంతా ఏమీ ఉండదండి. అంటే మట్టిలో అలా వచ్చినా వచ్చేసి వెళ్ళిపోతుంటాయి, వాటి పని అవి చేసేసుకుంటాయి తప్ప మనకి ఏ ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు వాటితో. సో నేను ఇలా గ్రో చేసుకున్న బెడ్, సో నేను ఇలా ప్రిపేర్ చేసుకున్న గ్రో బెడ్లో ఇంకా విత్తనాలు నాటుకుంటున్నాను. ఇవి నాటు బెండ,
ఒక వన్ ఇంచు వరకు చిన్న చిన్నగా హోల్స్ పెట్టేసుకొని ఇంకా అందులో విత్తనాలు వేసుకోవాలి. మరీ ఎక్కువ కూడా లోతుకు పెట్టకుండా జస్ట్ వన్ ఇంచు సరిపోతుంది. వన్ వన్ ఇంచు గ్యాప్తో నేను టూ టూ సీడ్స్ వేస్తున్నాను. టూ టూ సీడ్స్ ఎందుకు వేస్తున్నాను అనేది తర్వాత చెప్తాను. ఇవి గ్రీన్ బెండ, అంటే మామూలుగా మనకి ఇంట్లో దొరుకుతుంటాయి కదా కూరగాయల మార్కెట్లో, అదే బెండ అన్నమాట.
ఇవి సోరకాయ విత్తనాలు. వీటిని ఎలా అంటే
ఈ సొరకాయ విత్తనాలని ఎలా నాటుకోవాలంటే వాటి ముక్కు పైకి వచ్చే విధంగా నాటుకోవాలి.
ఇందులో నుండి మనకి మొక్క ఇలా పెట్టాలి మనం.
పైన నుండి మొక్క జర్మినేట్ అవుతూ ఉంటుంది కాబట్టి అవి పైకి ఉంటే ఈజీగా జర్మినేట్ అవుతుంటుంది.
ఇవి రౌండ్ సోర.
ఏ విత్తనాలైనా సరే ఇంకా వాటి ముక్కు కొంచెం అలా పైనకి ఉండే విధంగా నాటుకోవాలి.
బీర, బీరకాయ విత్తనాలు. ఇవి బీరకాయల్లో లాంగ్ బీరకాయలు రకం అన్నమాట. బెండ, బెండలో ఇది ఒక రకం. కాకర, కీర, కీరా దోస,
నేను ఇప్పటిదాకా విత్తనాలు వేస్తూ ఉంటుంటే నా పాప కూడా ఇన్స్పైర్ అయ్యి నేను కూడా వేస్తా అనింది. ఇంకా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి కదా.
సన్ఫ్లవర్, సన్ఫ్లవర్,
ఈ సన్ఫ్లవర్ పెంచాలి అని చెప్పేసి అని నాకు ఎప్పటి నుండో కోరిక, ఇప్పటికి కుదిరింది. I hope అవన్నీ జర్మినేట్ అవ్వాలని అనుకుంటున్నాను.
చుక్కకూర
ఈ చుక్కకూరకి ఏంటి అని అంటే ఒక లైన్ లాగా తీసుకొని ఆ లైన్లో మనము విత్తనాలు అనేది వేసుకోవాలి. అలా జల్లినట్టుగా కాకుండా జనరల్గా మనకి ఆకుకూరలకి ఏవైనా సరే ఒక లైన్ లాగా తీసుకొని, లైక్ పాలకూర కానీ చుక్కకూర కానీ ఇలాంటివి ఏవైనా సరే, ఎందుకంటే వాటి గ్రోత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక లైన్ లాగా తీసుకొని వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి ఇంకొక లైన్లో వేసేసుకోవాలి. మా పాపకి ఇట్లాంటి పనులల్లో ఫుల్ ఇంట్రెస్ట్ ఉంది. సో అన్నిట్లో నేను నేనేం చేస్తా చేస్తా అని చెప్పేసి అని అంటుంది. ఇంకా అందుకే తనతో కూడా పెట్టిస్తున్నాను. అన్ని విత్తనాలను అలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా వాటిని కవర్ చేసేసుకోవాలి మట్టితో, బయటికి కనిపించకుండా. ఇందాక పెట్టుకున్న విత్తనాలకి వీటికి అన్నింటినీ కవర్ చేసేసుకోవాలి మట్టితో. అంటే పైన ఏ లేయర్తో, ఇప్పుడు నాకు కోకోపీట్ లేయర్ ఉంది కాబట్టి నేను కోకోపీట్ లేయర్తోనే కవర్ చేసేస్తున్నాను. నేను అన్నిట్లో రెండు రెండు సీడ్స్ ఎందుకు వేస్తున్నానంటే నాకు మట్టి రెడీ అయ్యే లోపల ఇవన్నీ జర్మినేట్ అయితే వాటిలో షిఫ్ట్ చేయడానికి. ఇందులో నాలుగు రకాల వంకాయల విత్తనాలు ఉన్నాయి. లైక్ గుత్తి వంకాయ, గ్రీన్ వంకాయ, గ్రీన్ లాంగ్ అండ్ వైట్ వంకాయ విత్తనాలు ఉన్నాయి. ఇంకా వాటిని ఈ వంక వంగకి ప్లస్ టమాటాకి పచ్చిమిర్చికి ఏంటంటే నారు పోసేసుకొని మళ్ళీ వాటిని అవి కొంచెం గ్రో అయ్యాక వేరే పాట్లో పెట్టేసుకోవడమే. సో నేను ఇప్పుడు అన్నింటినీ ఒకే దగ్గర నారు పోసేసుకుంటున్నాను.
సంబంధించింది. ఇందులో కూడా నాలుగు రకాలు ఉన్నాయి మిర్చీలు. ఇందులో కూడా నాలుగు రకాల మిర్చీలు ఉన్నాయి. ఒకటి గ్రీన్ మిర్చి మామూలు మనకు ఉంటాయి కదా ఆ మిర్చి, ప్లస్ బ్లాక్ మిర్చి, కాశ్మీరీ మిర్చి అండ్ ఇంకొకటి.
ఇంకొకటి సూర్యమిర్చి. ఇంకా మిర్చికి కూడా సేమ్ అలాగే నారు పోసేసుకొని పెట్టేసుకోవడమే. అవి కొంచెం గ్రో అయ్యాక వాటిని ఒక్కొక్క మొక్కను తీసేసి వేరే పాట్లో షిఫ్ట్ చేసేసుకోవడమే.
ఇప్పటికైతే ఈ విత్తనాలన్నింటినీ పెట్టేసుకున్నాను. నాకు ఈ విత్తనాలన్నీ జర్మినేట్ కావాలనేసి అని అయితే అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఇంకా ఈ విత్తనాలన్నీ పెట్టేసుకున్నాక వాటర్ ఇచ్చేసుకోవడమే, డైరెక్ట్ మగ్గుతో కాదు, జస్ట్ అలా స్ప్రింకిల్ చేసేసుకోవడమే. ఎప్పుడైనా కానీ కొంచెం మొక్క అనేది కొంచెం గ్రోత్ వచ్చేంతవరకు జస్ట్ అలా స్ప్రింకిల్ చేసేసుకుంటూ ఇవ్వాలి వాటర్. మరీ ఎక్కువగా కూడా అవసరం లేదు, ఎందుకనంటే మనకి ఆల్రెడీ కింద వెట్గానే ఉంది కదా మట్టి అంతా. సో అలా జస్ట్ స్ప్రింకిల్ చేసేసుకోవడమే. అండ్ మీకు అప్డేట్ ఇస్తా అని చెప్పాను కదా లాస్ట్ కొత్తిమీరది ప్లస్ మందార మొక్కది, మన ఫస్ట్ గార్డెనింగ్ వ్లాగ్ స్టార్ట్ చేసిన మందార మొక్కది, అవి కూడా ఇందులో అప్డేట్ ఇస్తాను చూడండి. బయట నుండి ఎటువంటి ఎరువు కూడా కొనకుండా మనకి ఈజీగా మొక్కల్ని పెంచుకోవడం అనేది నాకైతే హ్యాపీగా అనిపిస్తుందండి. మీకు ఎలా ఉంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మొక్క మనం ఫస్ట్ గార్డెనింగ్ వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు మందార మొక్క నాకైతే చిన్న చిన్న షూట్స్ వచ్చేసాయి అండ్ ఒక మొగ్గ కూడా వచ్చేసింది. అది బ్లూమింగ్కి రెడీగా ఉందన్నమాట. అండ్ ఇంకొకటి కూడా ఉంది, బట్ అది కొంచెం టైం పట్టిద్ది. అలా ఉంది నాది మందార మొక్క మన ఫస్ట్ గార్డెనింగ్ వ్లాగ్ది. మీరు కూడా నా వీడియోని చూసి ఇన్స్పైర్ అయ్యి ఒక మొక్కను నాటి ఉంటే ఉంటే కనుక మీ ఇంట్లో కూడా ఇప్పటికీ ఒక పువ్వు పూయడానికి రెడీగా ఉండుండొచ్చు. నేను సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసినప్పుడు నా మొక్కలు కొంచెం డల్ అయిపోయాయని చెప్పాను కదా. ఇంకా వచ్చాక మళ్ళీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవన్నీ ఇచ్చేస్తూ, మళ్ళీ మొన్న కూడా వీడియోలో రైస్ వాటర్ అని చూపిస్తూ ఇచ్చాను కదా. ఇంక ఇచ్చాక బ్లూమింగ్ ఇదంతా సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ జామకాయల్ని నా పిల్లలు చూశారు. ఇంకా ఒకటి సరిపోతుందిరా, ఒకటే పండింది అని అంటే ఇంక వినలేదు, నాకు కావాలనేసి అని ఏడిస్తారు. ఇంకా రెండు తెంపేశారు. ఇంకా ఏది ఉన్నా ఇద్దరికి ఉండాలి కదా, అదే కాన్సెప్ట్ అనమాట.
పుట్టే కొంచెం కట్ చేసుకొని తింటే చాలా యమ్మీ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి.
సో కొత్తిమీరను గ్రో చేసుకోవడం అనే వీడియోలో నేను మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను అని చెప్పాను కదా, ఇది అండి దాని అప్డేట్. నాకైతే అన్ని విత్తనాలు జర్మినేట్ అయ్యాయి. సో ఇవి మల్లెపూలు, నెక్స్ట్ సీజన్ అంతా మల్లెపూల సీజనే కదా. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe V Vaishu vlogs. ఇంకా గార్డెనింగ్కి సంబంధించిన డౌట్స్ కానీ ఏమైనా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను తప్పకుండా క్లియర్ చేస్తాను.